ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తం ఉద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంసృతిశతశిరసిద్ధం అధ్యాపయంతే స్వచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, శ్రీమన్నారాయణుడు పరమపదంలో వేంచేసి ఉండేటువంటి స్వామి ఈ లోకంలో ఉన్న వారందరినీ ఉద్ధరించడం కోసం దిగి వచ్చాడు. ఆ దిగి వచ్చిన దానికి అవతరణ అని పేరు. ఆయనకి అవతారములు ఎన్నో ఉన్నాయి. అందులో శ్రీకృష్ణ అవతారం అనేటువంటిది ఆయన అందరిలో కలిసి మెలిసి సులభంగా అందరికీ దొరుకుతాడు అనే అర్థంలో సౌలభ్యానికి పరాకాష్ఠ అని చెప్తారనమాట. ఇవాల్టి పాసురంలో గోదాదేవి మనకి 25వ పాసురము ఆ కృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని ఒక్కసారి కీర్తిస్తూ, నువ్వు నిన్న మేము సింహాసనం మీదకి రమ్మని అడిగాం కదా, ఏవో కొన్ని వస్తువులు అడిగాం కదా, అవన్నీ కూడా ఇస్తానన్నావు. నువ్వు ఇంత చల్లటి హృదయము కలిగిన వాడివి కాబట్టే మేము నీ దగ్గర పర అనే ఆయుధాన్ని తీసుకొని ధనుర్మాస వ్రతము అనేటువంటి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలనుకుంటున్నాం అని అంటూ ఒక చక్కని ప్రార్థన చేస్తుంది ఆండాళ్ తల్లి. ఆ పాసురాన్ని ముందుగా అనుసంధానం చేసుకుందాం. ఒరిత్తి మగనాయ్ పిరందు ఓరరవిల్ ఒరిత్తి మగనాయ్ వళిత్తి వళరా తరిక్కిలానాగి తాన్ తేంగు నినైంద கருத்தை பிழப்பித்து கஞ்சன் வயத்தில் நெருப்பென்ன நென்ன நெடுமாலே உன்னை அரித்தித்து வந்தோன் பறைய தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தேர்ந்து மகிழ்ந்து ఏలోరియంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈనాటి పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతార రహస్యాన్ని ఆవిష్కరిస్తోంది అని అంటారు. ముందుగా పాసురం యొక్క అర్థాన్ని గనక మనం చూసామంటే, ఒరిత్తి మగనాయ్ పిరందు, ఒక ఆవిడకి కొడుకుగా పుట్టావు. ఓరిరవిల్ ఒరిత్తి మగనాయ్ వళిత్తు వళరా, ఆ తర్వాత ఇంకొక ఆవిడ దగ్గర చాలా రహస్యంగా దాగి పెరిగావు. నువ్వు ఇలా పెరుగుతున్నావని తరిక్కిలా నాగిత్తాం తీంగునినయింద కరుత్తై పిഴప్పిత్తు కంజన్ వయత్తిల్. దీన్ని తరిక్కిలా నాగిత్తాన్ భరించలేకపోయాడు కంసుడు అనేటువంటి రాక్షసుడు. అందువల్ల ఎలా అయినా సరే నిన్ను చంపాలి అనేటువంటి ప్రయత్నంతో ఎంతమంది రాక్షసులను నీ మీదకి అతడు ప్రయోగించాడు. అలాంటి అతనికి, ఆ కంసుడికి నెరుపెన్న నిన్న నెడుమాలే వయత్తిల్ నెరుపెన్న పొట్టలో ఒక నిప్పులాగా, అంటే భయాన్ని కలిగించేలాగా నెడుమాలే ఓ ఆశ్రిత వ్యామోహక కృష్ణ, అంటే నిన్ను కోరిన వాళ్ళ యందు ఎంత ప్రేమ కలవాడవయ్యా నువ్వు. ఉన్నయి అరిత్తిత్తు వందో, నిన్ను మేము సేవించడానికి ప్రార్థించడానికి పరై తరుదియాగిల్, నువ్వు గనక ఆ పర అనేటువంటి ఆ వాద్యాన్ని మాకు ఇచ్చావంటే తిరుతక్క సెల్వమం సేవగమం యాం వాడి, ఆ లక్ష్మీదేవికి సమానమైనటువంటి సంపద, అంటే చక్కటి సంపద, వీర చరితము, ఇవన్నీ కూడా మేము పాడి వరుత్తమం తీరందు మగిజిందు, శ్రమ అంతా పోయేలాగా, నీకు శ్రమ కలగకుండా మాకు శ్రమ కలగకుండా నిన్ను కీర్తించేటువంటి ఒక అద్భుతమైనటువంటి భక్తి ఘట్టాన్ని మేము ఆచరించబోతున్నాము. మగిజిందు, ఇది అందరికీ కూడా ఆనందాన్ని కలిగించేటువంటి విషయము అని చెప్పి కృష్ణుడు దేవకీదేవికి పుట్టాడు అని, యశోదమ్మ దగ్గర పెరిగాడు అని, కంసుడు అనేటువంటి వాని యొక్క మాయలన్నిటినీ ఛేదించి వేసేశాడని, కంస నాశనము చేశాడని, అలాంటి ఆయన పర అనే వాద్యాన్ని ఇస్తే మేము ఆనందంగా ఈ వ్రతం చేసుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇవాళ మనకి పైన అర్థంగా పాసురార్థంగా చెప్పుకుంటాం. ఇంకా దేవకీదేవి ఎంత అదృష్టవంతురాలు, యశోదామాత ఎంత అదృష్టవంతురాలు చెప్తారు ఇందులో. దేవకీదేవి నువ్వు నా కడుపున పుట్టు అని అడిగిందంతే. మనకి వరాలు అడగడం కూడా చేత కాదు. నాకేది మంచిదో అది నువ్వు చెయ్యి అంటే ఆయన మనకు కావలసినవన్నీ చేస్తాడు. ఇదే చెయ్యి అంటే అంతవరకే చేసి ఊరుకుంటాడు. పాపం దేవకీదేవిని నా కడుపున పుట్టు అంటే పుట్టాడంతే. ఆ ఏడుపు దగ్గర నుంచి కూడా యశోదమ్మకే వినిపించాడనమాట. అందువల్ల ఆవిడ అయ్యో యశోద పొందినటువంటి అదృష్టాన్ని నేను పొందలేకపోయానే అందని పెరియాళ్వార్ల వంటి మహానుభావులందరూ చాలా చక్కటి పాసురాల్లో మనకి ఆ మృదు భావాన్ని అందిస్తారు అన్నమాట. మరి అదే యశోదామాత దగ్గరికి వచ్చామనుకోండి, ఇవాళ అసలు యశోదమ్మను తలుచుకోకుండా పాసురం ముందుకు నడవదనమాట.
ఎన్ని అదృష్టాలండి. ఏడుపు వినడం, మొదటి ఏడుపు వినడం దగ్గర నుంచి యశోదమ్మ బాల్యలీలలని అన్నిటినీ కూడా ఆనందంగా ఆస్వాదించినటువంటి తల్లి. ఆవిడ కృష్ణుణ్ణి నిద్ర లేపడం మొదలుపెట్టింది అని రామాయణంలో కౌసల్య నిద్ర లేపింది అని చక్కటి వర్ణనలున్నాయి. అలాగే ఇక్కడ కృష్ణుణ్ణి నిద్ర లేపింది అని విశ్వనాథ సత్యనారాయణ గారు అని కవి సమ్రాట్ వారు నారికేళ్ల పాకానికి ప్రసిద్ధి కవిత్వం, కానీ ఎంత ద్రాక్షాపాకంతో ఒక అందమైనటువంటి పద్యాన్ని రచిస్తారనమాట. ఆవిడ వచ్చిందిట నిద్ర లేపడానికి, అమ్మ వచ్చేస్తోంది అని చెప్పి ముసుగు పెట్టి దొంగ నిద్రపోతున్నట్ట కృష్ణుడు. అప్పుడు వచ్చి అంటుందిట ఆవిడ, వయ్యారమ్ముల నిద్రలేమి నిదురేలోయి యశోదా శిశు కయ్యంబుల్ మిగిలన్ విచిత్ర శిశువా గ్రామంబునందెల్ల ఓ అయ్యా కోపము వద్దులే అననులే ఔ పైడి ఖిల్లావులే సయ్యాటంబున కంటిలే యదుకుల స్వామి రమావల్లభ. యదుకుల స్వామి రమావల్లభ యశోదానందనాని తన కడుపున పుట్టకపోయినా తన దరికి చేరినటువంటి ఆ దైవ తత్వాన్ని యశోదాశిశు అంటూ అందంగా సంబోధిస్తూ నిద్రలేమి నిదుర ఎందుకు, ఎందుకురా దొంగ నిద్రపోతున్నావు, నువ్వు నిద్ర లేవలేదు చూడు. కయ్యంబుల్ మిగిలన్ విచిత్ర శిశువా గ్రామంబునందల్లా, ఈయన విచిత్ర శిశువు అని. ఎందువల్ల అంటే చతుర్భుజుడై అవతరించినటువంటి స్వామి ఆయన, అలాంటి మహానుభావుడు తనకు కొడుకుగా లభించాడే. నువ్వు నిద్ర లేకపోయేటప్పటికీ రోజు నువ్వు ఎవరింటి మీదకైనా వెళ్ళడం, వాళ్ళొచ్చి నీ మీద పితురీలు చెప్పడం, ఇవాళ ఒక్క కేసు కూడా రాలేదురా, గ్రామంబునందల్లా ఒక్కళ్ళు రాలేదురా అనేటప్పటికీ నిద్ర లేస్తే లేచానంటావు, అల్లరి చేస్తే చేశానంటావు, పడుకుంటే పడుకున్నానంటావు, ఇంకా నేను లేవనని చెప్పి మూతి ముడుచుకుని పడుకున్నట్ట కృష్ణుడు. ఓ అయ్యా కోపము వద్దులే అననులే ఔ పైడి ఖిల్లావులే, పైడి ఖిల్లాట నా బంగారు తండ్రి కదూ అంటాం కదా, అలాగా కోపం తెచ్చుకోకు నాన్న, సరదాగా అన్నాను రా నాన్న, సయ్యాటంబున కంటిలే అని చెప్పి నిద్ర లేపడం మొదలుపెట్టి దగ్గర నుంచి అన్నీ వరుసగా ఒరే చదువుకోరా కృష్ణత్వంపట కింపటామిన అనురే శాస్త్రం, ఇలాగ ఎన్ని చక్కటి శ్లోకాలున్నాయి, ఒరే శాస్త్రం చదువుకోరా అందిట. ఏం చదువుకోమంటావే అన్నట్టు అన్నీ వచ్చేసిన వాళ్ళలాగా శాస్త్రం చదువుకోరా అన్నట్టు. అందువల్ల ఏంటమ్మా లాభం, తత్వం తెలుస్తుందిరా అని. ఎవరి తత్వం అమ్మా అన్నట్టు, త్రిభువనాధీశస్య ముల్లోకాలకి స్వామి తత్వం తెలుస్తుంది. అయితే ఏంటమ్మా లాభం? పిల్లలు ఇలాగే అడుగుతుంటారు, ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్క ప్రశ్న, ప్రశ్న మీద ప్రశ్న.
జ్ఞానం భక్తి రథో విరక్తి అథవా, ఒరే జ్ఞానం వస్తుంది, భక్తి వస్తుంది, విరక్తి వస్తుంది అంటే అమ్మ అవన్నీ అస్తుతే నీకు రాని, అవన్నీ నువ్వు సంపాదించుకో. దధ్యాదీని భజామి, నాకేదో ఇంత పెరుగు, ఇంత పాలు, ఇంత వెన్న, ఇంత మేగడ ఇచ్చావా, నేను హాయిగా కాలం గడుపుకుంటాను అని నవ్వించేసి వెళ్ళిపోతూ ఉంటాడు అంటుంది. అలాగే గోపికలను ఎంత ఆనందపరిచాడో కదా. ఇలాగా కృష్ణలీలలు అన్నిటినీ కూడా ఆ బలరాముడు కృష్ణుడును వచ్చారట. ఒకసారి సరదాగా ఒక వ్యాఖ్యానంలో శ్లోకాన్ని చెప్తారు. కృష్ణో గోరసమంబ చౌర్యం. అమ్మా కృష్ణుడు దొంగతనం చేశాడే, గోరసమే అంటే పాలు తాగేశాడే అన్నట్టు బలరాముడు వచ్చి, ఎరా కృష్ణ నిజమేరా అందిట. నేనేమి మందు తాగలేదమ్మా అన్నట్ట. అంటే బలరాముడికి మందు అలవాటు అనమాట. అందువల్ల అన్నయ్య మీద నేరం చెప్పాడు. కిం రామ, ఏమిట్రా ఇలా అంటాడు వాడు, నేనేమి అమ్మాయిల వెంట పడలేదులేమ్మా అన్నట్ట ఈయన. ఇలాగ వాళ్ళ సంభాషణలన్నీ ఆ యశోదానందులకి ఎంత ఆనందాన్ని కలిగించాయో అంటూ ఎన్ని అదృష్టాలు పొందింది. ఒళ్ళో పడుకోపెట్టుకుని లాల పోసెదరా ఓయి బాలకృష్ణ. వరాహావతారంలో ఈ సముద్రాలన్నీ కూడా ఆ రోమరంధ్రంలో ఒక చిన్న బిందువుగా కూడా సరిపోలేదు, అలాంటి విరాట్ రూపమైంది. పాణిద్వయాంతర జలైహి స్నపయాం బభూవ. వాణ్ణి కాళ్ళ మీద పడుకోపెట్టుకుని దోసెడు నీళ్లు తీసి బొజ్జ మీద ఇలా కొడుతూ స్నానం చేయించిందే ఆ తల్లి. పూచుడలు కాపిడలు అంటే చక్కగా జడలు వేసి పైన పువ్వులు పెట్టి, అబ్బో ఆ అబ్బాయిని అమ్మాయిగా పెంచుకుని ఎంత ఆనందపడిపోయిందో యశోదాదేవి. ఆవిడ పొందింది అన్ని ఆనందాలు కూడా. మీ నాన్న ఎవర్రా అంటే వసుదేవుణ్ణి చూపిస్తాడు కానీ నన్ను చూపించరు, లేకపోతే నందగోపుణ్ణి చూపిస్తారు కానీ మా వసుదేవుణ్ణి కానీ నన్ను కానీ తల్లిదండ్రులుగా చూపించరు కదా అని చెప్పి ఆవిడ అనుకుంది అని అంటారు. ఏమండి హాయిగా దేవకీదేవికి పుట్టాడు, యశోదమ్మ దగ్గర పెరిగాడు అని పేర్లు చెప్పచ్చు కదా అంటే కంసుడి వల్ల భయం ఇప్పటికి కూడా ఒకసారి ఆవిడ గుండెల్లో గుబేలు మందిట. ఒక ఆవిడికి పుట్టావు, ఒక ఆవిడికి పెరిగావు అని అందిట. అంతేకాదు ఇంకా అంటారు అత్తత్తు పత్తానాళ్ళని ఒక మాట అంటారు. హస్తా నక్షత్రంకి పదవది అని అంటే ముందు పద వెనక పద, ఎవరైనా అభిచార హోమాలు అవి చేస్తే నక్షత్రం తెలియకుండా ఉండడం కోసమని అలాగ చెప్పారు అనేటువంటి విషయాన్ని కూడా చెప్తారనమాట. అలాగా యశోదమ్మ దగ్గర పెరిగాడు, దేవకీదేవి దగ్గర పుట్టాడు అనేటువంటిది ఒక సూర్యుళ్లాగా దేవకీ పూర్వసంధ్యాయాం ఆవిర్భూతం మహాత్మన. దేవకి అనేటువంటి తూర్పు దిశలో సూర్యుడు అచ్యుత భానుడై వెలుగొందాడు అనేటువంటి శ్లోకాలన్నీ కూడా మనకి చెప్తారు. అసలు కృష్ణ పరమాత్మ అవతారమే శ్రావణ మాసమే ధన్యమాయరా రోహిణియే చరితార్థమురా అష్టమి తిథియే నోము నోచెరా జన్మాష్టమి అయి నిలిచెనురా గోపబాల రావయ్యా గోపి మనోహర రావయ్య. ఆహా, ఏం అదృష్టం చేసుకున్నారయ్యా ఆ నక్షత్రాలు, ఆ తిథులు అన్నీ ఏం అదృష్టం చేసుకున్నాయి. అందులో దేవకీదేవి ఎంత అదృష్టం చేసుకుందంటే ఆవిడంటుంది, యశోదమ్మ చేసుకున్నటువంటి అదృష్టాన్ని నేను చేసుకోలేకపోయానే, బాల్యలీలనని నేను మనసారా అనుభవింపలేకపోయానే అని చెప్పింది అని అంటారనమాట. అలాగా ఓరిత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరిత్తి మగనాయ్ ఒళిత్తు వళర, దాగి పెరిగాడు అని పైకి సామాన్యార్థం చెప్తారు. దాగడానికా వచ్చాడు ఆయన ఈ లోకంలోకి, కంసుడికి భయపడ్డానికా వచ్చాడు ఆయన ఈ లోకంలోకి. తాను దాగలేదు, తన మహిమలన్నిటినీ కూడా దాచుకొని మామూలు బాలుడిగా వచ్చాడు అనేటువంటి చక్కటి విశేషార్థాన్ని కూడా మనకి చెప్తారు. తరిక్కిలానాగి తాన్ తీంగు నినయంద, భరించలేకపోయాడు కంసుడు. తీంగు ఏదో ఒకటి అపకారం చెయ్యాలి ఈ బాలుడికి అని భావించాడు అంటారు. ఇక్కడ ఒక మంచి అర్థం ఏమిటి అంటే, పరమాత్మట మనం ఏదైనా మంచి చెయ్యాలనుకున్నప్పుడు నోటితో అంటే చాలుట, మనపూర్వకంగా అనుకోకపోయినా కూడా చెయ్యాలనే ఆ మాట అన్నాడు కదా, ఫలం ఇచ్చేద్దాము అనుకుంటాట. చెడు చేసేటప్పుడు ఊరికే అన్నాడు కానీ చేశాడా ఏమిటి, అది మనసులో లేదులే అని క్షమించి వేస్తాట. తీంగు నినైందా, అలాంటి ఒక దుర్మార్గాన్ని భావించినటువంటి కరుత్తై పిഴై పిత్తు కంజన్ వయత్తిల్ నెరుపెన్న నెన్న నెడుమాలే, కంసుడి యొక్క బొజ్జలో నెరుపు అంటే నిప్పు లాంటి వాడివి నువ్వు, నెడుమాలే ఆశ్రిత వ్యామోహం కలవాడా, ఎంత ముద్దుగా ఉంటుందో మనం కన్నా అలా పిలుచుకున్నట్లుగా ఓ వ్యామోహశీలి. ఉన్నై అరిత్తిత్తు వందోన్ పరయ తరుదియాగల్, ఇదిగో మేము నిన్ను ప్రార్థించడానికి వచ్చాము, నువ్వు పర అనే వాద్యాన్ని గుండెల మీద కట్టుకుని వాయించే ఆ వాద్యాన్ని మాకు ప్రసాదించవలసినది. అప్పుడు తిరుత్తక్క సెల్వముం సేవగముం యాంబాడి, అబ్బో మీ ఇద్దరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సంపదలు ఉన్నాయి. రాఘవోర్హతి వైదేహిం తంచేయమసితేక్షణాన్ని, వారిద్దరి మధ్య ఎలాంటి సమానమైనటువంటి తుల్యశీల వయో వృత్తాలున్నాయో అలాగా నీకున్నటువంటివి నీకు లక్ష్మీదేవికి ఉన్న సంబంధం చేత ఆ గొప్ప సంపదనంతటినీ కూడా కీర్తించడం కోసం మేము వచ్చాము. నువ్వు గనక పర అనే వాద్యాన్ని ఇచ్చావు అంటే శ్రమ తీరేలాగా ఒక దివ్యమైనటువంటి ఆనందాన్ని మేము పొందుతాము అంటారు. ఇక్కడ భగవద్ రామానుజ సంబంధంలో నెరుపు అనగానే పాషండ ద్రుమషండ దావ దహన, ఆ పాషండులనే వారికి నిప్పు లాంటి వాడు అనేటువంటి విషయాన్ని చెప్తారు. అలాగే పాషండ సాగర మహా బడబా ముఖాగ్ని అని సముద్రంలో పుట్టే అగ్నిలాగా కూడా చెప్తారు. ఆచార్యపరంగా ఇదంతా చాలా అందంగా ఉంటుంది అన్నమాట. ఒరిత్తి మగనాయ్ పిరందు ఓరిరువిల్ ఒరిత్తి మగనాయ్ వళిత్తి వళరా అని అంటే గాయత్రిలో పుట్టి అష్టాక్షరి మంత్రంలో పెరిగిన దైవము అంటారు. అష్టాక్షరిలో పుట్టి ద్వయమంత్రంలో పెరిగినటువంటి దైవము అని అంటారనమాట. అలాంటి ఆయన ఒక్కసారి దాగి అనేటువంటి మాటకి భగవద్ రామానుజ సంబంధం తీసుకుంటే, ఆనాడు యాదవ ప్రకాశులు అడవిలో ఆయన్ని చంపే ప్రయత్నం చేసినప్పుడు ఆయన కంటపడకుండా వెళ్ళిపోయారు అనేటువంటి అర్థాన్ని ఇక్కడ మనం భగవద్ రామానుజ పరంగా తీసుకుంటూ వరుత్తమం తేరిందు దుఃఖం పోవడం అంటారు. ఇది సంప్రదాయమైన అర్థాన్ని చెప్తారు. వరుత్తం అంటే ఇక్కడ దుఃఖము, దుఃఖము తీరడమే మోక్షము అని ఇతర సంప్రదాయాలలో మోక్షానికి నిర్వచనం. కానీ మన సంప్రదాయంలో దుఃఖం తీరితే చాలు, జ్వరం తగ్గిపోతే చాలదు, బలం కూడా రావాలి. అలా దుఃఖం పోతే చాలదు, ఆనందం మగిజిందు ఏలోరెంబావ, ఆనందం కూడా కలగాలి అనేటువంటిది. ఈ నిప్పు పెట్టడము అనేటువంటిది ఉల్లంఘ్య సింధో సలిలం సలీలం అని ఆదాయ తేనైవ దదాహ లంక. హనుమంతుడు సీతమ్మ శోకాగ్నినే తీసి లంకని ఎలా దహింపచేశాడో అలాగా గోపికల యొక్క హృదయంలో ఉండేటువంటి అగ్నిని ఆయన కంసుడి యొక్క పొట్టలో భయాన్ని కలిగించేలా పెట్టాడు అనేటువంటి అర్థం అన్నమాట. అంటే భగవద్ రామానుజులు అనేటువంటి మహానుభావులు లోకానికంతటికీ కూడా ఒకచోట పుట్టి ఒకచోట పెరిగి అనేటువంటిది ఒక కంచి నుంచి ఒక శ్రీపెరంబూదూరు నుంచి ఒక శ్రీరంగానికి వచ్చి ఇలా ఎన్ని అర్థాలనైనా మనం చెప్పుకోవచ్చు. కానీ వీటన్నిటినీ కూడా అర్థాలన్నిటినీ కూడా దాగి తమని తాము రక్షించుకొని లోకానికంతటికీ కూడా దివ్య మంత్ర ఉపదేశాన్ని అందించినటువంటి భగవద్ రామానుజులుగా చెప్పుకోవాల్సి ఉంటే మరి తిరుక్కన్నపురము అనేటువంటి దివ్య దేశాన్ని ఇవాళ తలుచుకోవాలి అంటారు. ఎందువల్ల అంటే ఇవాల్టి పాసురంలో కంసుడి గురించి చెప్పినటువంటి అంశాలన్నీ తిరుక్కన్నపురం గురించి ఆళ్వార్లు రచించినటువంటి పాసురాల్లో పాసుర ఖండాలుగా ఉంటాయి అనేటువంటిది. ఇందులో ఇంత అందమైనటువంటి అర్థాలు శ్రీకృష్ణ అవతార రహస్య ఉద్ఘాటనము జరిగినటువంటి అద్భుత స్తోత్రంగా ఆండాళ్ తల్లి మనకి అందించింది. అబ్బో, ఇది ఒక సముద్రం లాంటిదండి. తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ముందుకు సాగుదాం. జై.